జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారి కొడుకై బీజేపీ పార్టీని రాజశేఖర రెడ్డి గారు అయితే వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు. అదానీకి, అంబానీకి ఏది కావాలంటే అది చేశారు. మోదీకి దత్తపుత్రునిగా వ్యవహరించాడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు గారు జనసేన ఏమో ఏకంగా కూటమే సాగిస్తున్నారు టీడీపీతో. ఇక వీళ్ళు ఏం పోరాడతారు బీజేపీతో? బీజేపీతో పోరాటాలు చేయకపోతే మనకు ప్రత్యేక హోదా ఎలా వస్తుంది? పోలవరం ఎలా వస్తుంది? రాజధాని ఎలా వస్తుంది? విశాఖ స్టీల్ని ఎలా కాపాడుకుంటాం? ఇవన్నీ జరగాలి అంటే బీజేపీతో పోరాటం చేసే పార్టీ కావాలి. ప్రజలకి ఇది అర్థం కావాలి, మనం ప్రజల్లోకి ఇది తీసుకువెళ్ళాలి. బీజేపీతో పోరాటం చేసే సత్తా ఉన్న, నిజాయితీ ఉన్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఇది మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మరి ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనడం కంటే మిగతా లీడర్లలోకి తీసుకువెళ్ళాలి. మండల లీడర్లైనా, గ్రామ లీడర్లైనా, లేకపోతే టీచర్లైనా, ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న వాళ్ళు ఎవరైతే మిగతా పార్టీలలో ఉన్నారో వాళ్ళలోకి మనం తీసుకువెళ్ళాలి. వాళ్ళతో కంటిన్యూస్గా కౌన్సిలింగ్ చేయాలి. మనం ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలము అన్న లిస్టు రాసుకోవాలి. వీళ్ళతో నేను మాట్లాడితే ఏదో ఒక రోజుకైనా వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో వస్తారు అన్న నమ్మకం ఉన్న వాళ్ళని లిస్టు రాసుకొని వాళ్ళను కంటిన్యూస్గా కౌన్సిలింగ్ చేయాలి.
వాళ్ళ ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, కిందకు.
కంటిన్యూస్గా కౌన్సిలింగ్ అని ఎందుకంటున్నాను అంటే ఒకసారి మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మన పార్టీలోకి వచ్చే అవకాశాలు తక్కువ. కొంతమందితో ఐదు సార్లు మాట్లాడాలి, కొంతమందితో పది సార్లు మాట్లాడాలి, ఇంకొంతమందితో ఇరవై సార్లు మాట్లాడాలి, ఇంకో మందితో వంద సార్లు మాట్లాడాలి. రెండేళ్లు పట్టచ్చు, నాలుగేళ్లు పట్టచ్చు, ఏది పట్టినా సరే ఇది మనం ఒక కంకణం కట్టుకొని చేసేకపోతే మన పార్టీ బేసు పెంచుకోలేదు.
ఫైటింగ్ రా.
కాబట్టి దీని మీద కూడా చాలా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. కంటిన్యూస్గా ఒక చెట్టును నరకాలి అంటే ఒక గొడ్డలి వేటు వేస్తే పడదు. గొడ్డలి వేటు వేసుకుంటూ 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 పోతే ఏదో ఒక రోజు చెట్టు పడుతుంది. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ, దేశానికి అవసరమైన పార్టీ, దేశానికంటే కూడా మన రాష్ట్రానికి అవసరమైన పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే ప్రత్యేక హోదా రాదు. ఏ విభజన హామీ అయినా నెరవేర్చుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటేనే మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ కాబట్టి మీ అందరూ నమ్మకంతో పనిచేయండి. కనీసం వారానికి రెండు కార్యక్రమాలు చేయండి. అదే సమయంలో మిగతా పార్టీ లీడర్లతో మాట్లాడండి. మిగతా పార్టీ లీడర్లను ఎంతమందిని టార్గెట్ చేస్తే అంతమంది మన పార్టీలోకి వస్తే, వాళ్ళతో పాటు ఒక గుంపు వస్తే మన పార్టీ బేస్ పెరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని కోరుతున్నాం. మరొకసారి ఇంత క్రమశిక్షణ కలిగి ఇంత ఉత్సాహంగా ఇంతసేపు మీరు నా కోసం వచ్చినందుకు ప్రతి